Welcome to iDream media. So October రెండో తారీఖు అమావాస్య suryagrahanam వస్తుంది. అయితే ఏ ఏ ప్రాంతాల్లో దీని ప్రభావం కనిపిస్తుంది, మరి ఆరోగ్యపరంగా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇక ప్రత్యేకంగా గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, అక్టోబర్ రెండో తారీఖు suryagrahanam అమావాస్య నాడు వస్తుంది. సో జనరల్గా అలాగే వస్తుంది. అయితే ఏంటి దీని స్పెషాలిటీ ఏంటి, ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంది, పట్టు విడుపుల సమయాలు ఏంటి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి?
పంచాంగ శ్రవణం అని చేస్తారమ్మ. అంటే ఉగాది రోజు కొత్త పంచాంగాన్ని తెరిచి అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితులని అనుసరించి సంవత్సరంలో మొదటి రోజే జరగబోయేటువంటి పరిణామాలన్నింటినీ కూడా పంచాంగకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి వివరించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రత్యేకంగా మనం ఈ గ్రహణాల గురించి వీటి గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, మనకి యూట్యూబ్ మాధ్యమాలుగా చేసుకుని జనాల్ని భయపెట్టడం ఎక్కువ జరుగుతుంది.
భయపెట్టడమేనా అండి?
భయపెట్టడమే. ఇప్పుడు ఒరిజినల్గా మనకి ఉగాది రోజు చెప్పేశారు, ఈ సంవత్సరం వచ్చేటువంటి suryagrahanam కానీ చంద్రగ్రహణం కానీ మన మీద ఎలాంటి ప్రభావం అంటే మనకు ఉండట్లేదు, పాక్షికం పూర్ణంగా ఉండట్లేదు, పాక్షికంగా ఎక్కడో ఉంటుంది లైట్గా తప్ప పెద్దగా దానివల్ల ఇంపాక్ట్ ఎక్కువ ఉండదు. అందుకని మనం పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. అసలు సహజంగా అంటే గ్రహణం సమయాల్లో ఇది భయపెట్టడం కోసం కాదు తెలుసుకుంది, మనం అనుష్ఠాన పరులం అయితే లేకపోతే ఏదైనా ఒక పని సంకల్పించుకుంటే జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే ఈ దేహం ఏదైతే ఉందో ఈ శరీరాన్ని అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో జ్ఞానం విచక్షణ కలిగినటువంటిది మానవ దేహం. మిగతా వాటిలో ప్రాణం ఉంటుంది కానీ జ్ఞానం అనేది ఆయా అంటే మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. అది అభివృద్ధి చెంది విచక్షణారహితంగా విచక్షణతో జీవించడానికి నేను నాకున్నటువంటి పరిస్థితులను యోగ్యంగా మార్చుకొని అభివృద్ధి చెందడానికి మనిషికి ఆలోచించే విధానం ఇవన్నీ ఉన్నాయి. జంతువుకు అది ఉండదు, కానీ అవి కూడా జాగ్రత్తలు పాటిస్తాయి. వాటికి భగవంతుడిచ్చినటువంటి జ్ఞానంతో అవి కూడా ఆ గ్రహణం సమయంలో అంటే తినకూడదు అనేది ఎవరైనా తినకూడదు, ఎవరైనా తినకూడదు. గ్రహణం సమయంలో ప్రకృతి మీద ప్రకృతిలో జరిగేటువంటి అంటే గ్రహానికి మనకి మధ్యలో ఉండేటువంటి గ్రావిటీ ఏదైతే ఉందో అది తగ్గినప్పుడు బ్యాక్టీరియా ఇబ్బంది పెడుతుంది అనేది శాస్త్రం చెప్పింది. కాబట్టి ఆ సమయంలో తినకుండా జాగ్రత్తగా ఉండాలి. అంతే.
ఆహారం అయితే తీసుకోకూడదు.
ప్రకృతి సహజంగా ఏదైతే పదార్థం ఉందో అది చెడిపోతుంది కాబట్టి ఆ చెడిపోయిన పదార్థాన్ని తింటే దానివల్ల మనకి సమస్యలు వస్తాయి కాబట్టి తినొద్దు. అందుకని గ్రహణం సమయంలో మీరు గ్రహణానికి ఓ రెండు మూడు గంటల ముందే ఒంటిని శుభ్రంగా ఉంచుకోవటం, లోపల ఉన్నటువంటి లోపల ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆర్గాన్స్ని కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ఏమీ తీసుకోకుండా ఉంటూ గ్రహణం సమయంలో పట్టు విడుపులు స్నానాలు చేయటం, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు. ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తే ఆ సమయంలో ప్రకృతిలో శక్తులు విలయతాండవం చేస్తూ ఉంటాయి కాబట్టి మీరు బలహీనం కాకుండా ఉండడం కోసం, అంటే గ్రహం అంటేనే గ్రహించునది అని అర్థం. అంటే ఏదైతే ఒక గ్రహం అనుకుంటున్నామో అది మనలోంచి ఎనర్జీని గ్రహిస్తూ ఉంటుంది, గ్రహం నుంచి మనం కూడా ఎనర్జీని గ్రహిస్తూ ఉంటాం.
ఇప్పుడు గ్రహణం అంటే గ్రహించడానికి అనువైన సమయం కాదు. అందుకని ఆ సమయంలో మనం ఏదైనా ఒక మంత్రాన్ని, వేద ప్రమాణమైనటువంటి ఒక మంత్రాన్ని అనుష్ఠానం చేయడం ద్వారా మరింత శక్తివంతులం అవుతాం. ప్రకృతి అంతా కూడా విపరీతమైనటువంటి శక్తితో నిండి ఉంటుంది. ఏదైతే గ్రహణం అంటే ఇప్పుడు రవికి గ్రహణం పడుతుంది అంటే రవి బలహీన పడుతున్నాడు. ఎక్కడ ప్రకృతిలో ఉండే రవికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనలో రవి కారకత్వాలు, ఆత్మకారకత్వం ఏదైతే ఇది బలహీనపడే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని చాంటింగ్ చేయడం ద్వారా మనం శక్తివంతులం అవుతాం. మళ్ళీ ఇది మనం ఏదో శక్తిని సంపాదించుకుని రవికిస్తే రవి బలపడతాడు కాదు, నీ శరీరంలో నీ జాతకంలో రవి ఉన్న స్థానాన్ని బట్టి నువ్వు బలపడతావు. అందుకని అందరూ కూడా దైవనామ స్మరణ చేయటం మంచిది ఆ సమయంలో. అది రవికి బలాన్ని ఇవ్వటానికి, అక్కడ ఉన్నటువంటి రాహుకేతువులకి బలాన్ని తగ్గించడానికి, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి వైరాన్ని ఆపడానికి కాదు. అంటే ప్రకృతిలో జరుగుతున్నటువంటి ఒక ఒక రియాక్షన్, యాక్షన్కి రియాక్షన్, దాన్ని మనం శక్తి అనుసంధానం చేసుకుని మనం శక్తివంతులం అవటానికి. ఇంకా మనకి గర్భిణీ స్త్రీల గురించి మాట్లాడినప్పుడు లోపల ఒక జన్మ తీసుకోవడం జరుగుతుంది. ఆ బిడ్డకి ఎలాంటి అవాంఛితమైనటువంటి ఇవి జరగకూడదు కాబట్టి ఆ సమయంలో తినటం మంచిది కాదు. అంటే ఫార్మేషన్ జరుగుతుంది, ప్రకృతిలో కూడా ఒక యుద్ధం జరుగుతుంది. దీని ప్రభావం మన మెదడు మీద పడి మనం ఏదైనా తప్పులు చేస్తామేమో అనుకుని విశ్రాంతిగా కదలకుండా పడుకుని ఉండమని ఉండండి అని చెప్పడం జరిగింది. ఒరిజినల్గా ఏంటంటే భయపడాల్సిన అవసరం లేదు. మనకి పంచాంగ శ్రవణం రోజు చెప్పడం జరిగింది. ఈ చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ భారతదేశానికి లేదు. ఎందుకంటే సూర్యగ్రహణం అంటే పగలు జరగాలి మనకి, చంద్రగ్రహణం అంటే రాత్రి జరగాలి. మొన్న వచ్చినటువంటి చంద్రగ్రహణం ఏమో మనకి పగలు వచ్చింది, వాళ్ళకి రాత్రి వచ్చింది కాబట్టి వాళ్ళకు ఉంది వెస్ట్రన్ కంట్రీస్కి. ఇప్పుడు వస్తున్నటువంటి సూర్యగ్రహణం మనకి రాత్రి వస్తుంది, వాళ్ళకి పగలు వస్తుంది.
దేవుడు పటాల దగ్గర కానీ లేదా కొన్ని నిలువ పచ్చళ్ళ దగ్గర కానీ దర్భలు అని చెప్తారు కదా,
శుద్ధి చేసే గుణాన్ని అధికంగా కలిగింది కాబట్టి దాన్ని అమృతం అంటారు. దర్భలు, దర్భగడ్డిని మనం అక్కడ పెట్టడం వల్ల ఆ చెడు అనేది ఏది కూడా దాని మీద, అక్కడ ఉన్నటువంటి పదార్థం మీద ప్రభావాన్ని చూపించదు. అందుకని దర్భల్ని వాడుతూ ఉంటాం.
అంత పవర్ఫుల్,
చాలా పవర్ఫుల్. అంటే ఆ క్షీరసాగర మదనంలో అమృతం పుట్టిన తర్వాత దాని కింద ఉంచకూడదు కాబట్టి దర్భల మీద ఉంచడం ద్వారా దాంట్లోంచి ఒక చుక్క దర్భల మీద పడితే దానికి ఆ శక్తి వచ్చింది. దర్భలకి మాత్రం ఆ శక్తి ఉంది. మనం చేసేటువంటి దైవ కార్యాలన్నింటిలో కూడా దర్భల్ని వాడతారు. హోమాల దగ్గర వాటి దగ్గర కూడా దర్భలను వాడడంలో ఆ ప్రాంతం అంతా కూడా శుద్ధి చెందుతుంది. అందుకని ప్రోక్షణ మంత్రాలు చదివేటప్పుడు కూడా దర్భల్ని ముంచి ప్రోక్షణ చేస్తూ ఉంటారు. వాటికి ఉన్నటువంటి మామిడాకులు అంటే మంగళకరమైనవి, శుభం చేకూరుస్తాయి అని వాటిని ఉంచడం వల్ల ఈ అంటే ఇప్పుడు మనకి పైనుంచి ఆ సూర్యగ్రహణం సమయంలో రాహు ఇలా మింగేస్తూ ఉంటే, కేతువు మింగేస్తూ ఉంటే ఆ చుక్కలు, విషపు చుక్కలు జారి పడతాయి, అవి ఆహారంలో పడతాయి అని చెప్పడం జరిగింది. ఈ దర్భలు ఉంచడం వల్ల ఆ విషపు చుక్కలు పడకుండా కాపాడుతుంది పదార్థాన్ని. అంటే ఆల్రెడీ నిల్వ ఉన్నవి మనం ఫ్రెష్గా వండుకున్న వాటి మీద కూడా వేస్తూ ఉంటారు. ఇప్పుడైతే మ్యాక్సిమం ఫ్రిడ్జ్ల మీద ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే ఫ్రిడ్జ్లోనే చాలా సైట్ సరుకు ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించడంలో తప్పేమీ లేదు.
అవును. జనరల్గా ఈ గ్రహణం అన్నప్పుడు ఏదో సమ్వాట్ రేస్ అనేవి, బ్యాడ్ రేస్ అనేవి వస్తాయి కాబట్టి అది మంచిది కాదు కాబట్టి అలా చెప్తున్నా.
అదంతా శక్తి శక్తి అక్కడ ఒక పాము లేకపోతే సూర్యుడో కాదు, ఇది ఒక శక్తి తరంగాలు, అంటే నీలలోహిత కిరణాలు, అల్ట్రావైలెట్ రేస్ ఇలాంటివి ప్రభావం చూపించకుండా ఉండడం కోసం శక్తివంతమైనటువంటి పదార్థాలు అంటే ఇప్పుడు మనం దర్భల్లో ఇలాంటివి వాడుకోవడం ద్వారా, అలాగే జపం చేయడం ద్వారా ఏదైతే నామాన్ని జపిస్తూ ఉంటామో దానివల్ల మన ఆరా అభివృద్ధి చెందడం వల్ల వచ్చేటువంటి నెగిటివ్ ఆస్పెక్ట్స్ని అది ఆపోజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి దైవనామస్మరణ చేసుకుంటూ శ్రద్ధ తినే పదార్థాల మీద పెట్టకుండా దృష్టిని మనస్సు మీద లగ్నం చేసుకుని నామస్మరణ చేసుకుంటూ ఇంట్లో విశ్రాంతి తీసుకోవడం ఉత్తమం. అంటే మనకు లేదు, ఈ ఈ జాగ్రత్తను పాటించడం ద్వారా ఇంకా మంచి, ఇంకా మేలు జరగడానికి అవకాశం, భయపడాల్సిన అవసరం లేదు,
ఎస్, ఖచ్చితంగా తీసుకుంటే తప్పేముంది. ఎస్, ఖచ్చితంగా గురుగారు, ఖచ్చితంగా గురూజీ సూర్యగ్రహణం గురించి చాలా చక్కగా చెప్పారు. అదైతే మనకు లేదు ఇప్పుడు. సో పాటించవలసిన నియమాలు విధి విధంగా పాటిస్తే మనకంతా మంచి జరుగుతుంది, దానివల్ల నష్టం ఏమి ఉండదు.
మంచిగా జరుగుతుంది.
ఎస్, ఖచ్చితంగా అండి. ఏదైనా మన పెద్దలు దీన్ని పాటించాలి అని చెప్తే శాస్త్ర ప్రకారం పాటిస్తే అంత మనకు మంచిదే, ఆరోగ్యపరంగా కూడా మంచిదే.
మంచిది.
ఎస్, చక్కటి విశ్లేషణ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మితలు.